విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba తన భక్తులను ప్రతి విషయంలో కూడా సునిశితంగా గమనిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆయన సేవకు సంబంధించినటువంటిది మనం చేసేటువంటి కార్యము అది నిరుపయోగమైందనుకోండి, అసలు దాన్ని ముందుకు సాగనివ్వడు. మన మనస్సుకేమో అది baba పేరు మీద చేస్తున్నాం కదా, baba సేవ కదా, ఎందుకు ముందుకు సాగట్లేదు అని చెప్పి మనము ఆలోచిస్తూ ఉంటాం. అంతేకాదు, ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మనం పడేటువంటి శ్రమకు తగ్గ ఫలితం లేదనుకోండి, దాన్ని baba ముందుకు సాగనివ్వడు. ముందుకు సాగనివ్వకపోవడానికి కారణం కూడా అంతే. తన భక్తుడు పడేటువంటి శ్రమకు ఖచ్చితమైనటువంటి ఫలితం ఉండాలి. ఫలితం లేనటువంటి పని ఏదీ కూడా మనతో చేయించరు. అంతేకాదు, మనం ఆ పనిలో నిమగ్నమయ్యుండి కష్టపడడం కూడా బాబాకి ఇష్టం ఉండదు. నేను అనేక సందర్భాల్లో ఈ అనుభవాన్ని చూశాను. ఎందుకు baba మనల్ని వెనక్కి లాగుతాడు ఒక పనిలో? అది మన మనస్సుకేమో మంచిగా అనిపిస్తుంది, దీనివల్ల baba సేవ మరింత పెరుగుతుందనిపిస్తుంది, దీనివల్ల అనేక మందికి ఉపయోగం ఉంటుంది అని చెప్పి అనుకుంటాం. కానీ బాబాకు తెలుసు దానివల్ల ఏ ప్రయోజనము ఉండదు, మన శ్రమ వృధా అవుతుందని చెప్పి. పురందరే విషయంలో baba అనేక సందర్భాల్లో ఇదే విషయాన్ని చెప్తారనమాట. ఒకసారి పురందరే అనుకోకుండా షిరిడీకి బయలుదేరుతాడు. baba కోసము ఏదైనా తీసుకోవాలని ప్రయత్నించినా సమయం చిక్కకపోవడం వల్ల ఏమీ తీసుకోడు. దారిలో బాబాకు మంచి మామిడి పళ్ళు తీసుకోవాలని చెప్పి అనుకుంటాడు. వెళ్ళి baba దర్శనం చేసుకున్న తర్వాత పురందరేని అడుగుతాడు, నీవే వచ్చావా, మరెవరైనా నీతో పాటు వచ్చారా అని అడుగుతారు. లేదు, నేను ఒక్కడనే వచ్చాను అని అంటారు. అప్పుడు baba అడుగుతారు, నా మామిడి పళ్ళు ఎక్కడ మరి అని అడుగుతాడు. అంటే baba నాణ్యమైనటువంటివి దొరకలేదు, అందుకని నేను తీసుకురాలేదు, ఇంకా పండ్ల సీజన్ సరిగ్గా రాలేదు, అందుకని అవి తినడానికి యోగ్యంగా లేవు, అందుకని నేను కోపర్గావ్లో తీసుకోలేదు అని అంటాడు. నిజానికి పురందరే మర్చిపోయాడు ఆ విషయం. సరే, baba ఒక మాట అంటారు, వదిలేసేలే, రేపటికి చేరుకుంటాయి కదా నీ మామిడి పళ్ళు అని అంటాడు. సరే, baba ఏదో సరదాగా అన్నాడని చెప్పి పురందరే లెండీలో తెల్లవారి పని ప్రారంభిస్తాడు. పురందరే ఎప్పుడు కూడా షిరిడి వచ్చినా ఖాళీగా ఉండరన్నమాట.
ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. లెండీలో ముళ్ళ కంచెను అల్లుతూ ఉన్నాడనమాట. baba పెంచేటువంటి చెట్లపైకి ఇతర జంతువులేవి వచ్చి కూడా మేయకుండా ఆ చెట్లను మొక్కలను దానికి రక్షణగా ముళ్ళ కంచెను కడతాడు. ఆ ముళ్ళ కంచె కట్టేటువంటి పనిలో నిమగ్నమై ఉంటాడు. విపరీతమైనటువంటి శ్రమ, ఒక్కడే ఆ ముళ్ళ కంచెను వేరు చేయాలి, మళ్ళీ దాన్ని చుట్టాలి. ఇది గమనించినటువంటి baba జోగును లెండికి పంపి, పురందరేను తీసుకొనిరా, వచ్చేటప్పుడు విశ్వనాథ్ వద్ద 100 రూపాయలు తీసుకురమ్మని చెప్పు, ఎందుకంటే ఆడి పేరు మీద పార్సల్ వచ్చింది ఇక్కడ మామిడి పండ్లు, వాటికి డబ్బు కట్టాలి, తీసుకురమ్మను అని అంటాడు. పురందరే జోక్తో అంటారు, అయ్యా నేను ఇప్పుడు రాలేను, ఎందుకంటే ఈ ముళ్ళ కంచెని ఇక్కడ వదిలేసి వస్తే మళ్ళీ దాన్ని విప్పదీయడం చాలా కష్టం, కాబట్టి ఈ ముళ్ళ కంచె పూర్తయ్యేంత వరకు కూడా నేను రాను, తర్వాత వస్తానని చెప్పి బాబాకు చెప్పని అంటారు. వెళ్ళి బాబాకి ఇదే విషయం జోక్ చెప్తే, లేదు ఈసారి ఎలాగైనా సరే 150 రూపాయల దక్షిణ తీసుకొని అతన్ని వెంటబెట్టుకొని నువ్వు రా, లేకపోతే నువ్వు రావద్దని అంటాడు. జోగ్ వెళ్ళి చెప్తాడు, baba నీ పైన కోపంతో ఉన్నారు, రెండోసారి కూడా పిలిస్తే వెళ్ళకపోతే బాగుండదు, వెళ్దాం పదా అంటే దీన్ని మధ్యలో వదిలేసి నేను రాలేను, ఒక కొద్ది సమయం మీరు వేచి చేయండి అని చెప్పి జోగును కూడా అక్కడే అట్టి పెట్టుకుంటాడు. తర్వాత 1:30 ప్రాంతంలో జోగ్తో కలిసి పురందరే మసీదుకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత baba పురందరతో అంటాడు, నువ్వు నన్ను మసీదులో చావిడీలో ప్రశాంతంగా నన్ను కూర్చోనివ్వవా? ఎందుకు ఇక్కడికి నువ్వు వస్తావు, నాకు అలజడి లేపుతావు, నీ పేరు మీద పార్సల్ వచ్చిందని చెప్తే నీకు అర్థం కావట్లేదా అని అంటాడు. baba నా ఇంటి నుంచి పార్సల్ పంపించేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు నా పేరు మీద, కాబట్టి ఈ పార్సల్ నాది కాదు అని అంటాడు. baba అంటాడు, ఈ పార్సల్ నీదే, మంచి మామిడి పళ్ళు, మేలు రకమైనటువంటి మామిడి పళ్ళు వచ్చాయని అంటాడు. లేదు baba ఇది నాది కాదు అని చెప్పి వాదిస్తాడు. వాదిస్తే baba అంటాడు, ఎందుకు నన్ను నువ్వు రాత్రింపగళ్ళు ఇబ్బంది పెడతావు? ఒకచోట నువ్వు కూర్చోవు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవు. షిరిడీకి వచ్చావంటే నీ గురించే నాకు అలజడి మొదలవుతుంది. వదిలేద్దామంటే నువ్వు నా బిడ్డలాంటి వాడివి, ఎలా వదిలేసేది? కాసేపు ప్రశాంతంగా ఇక్కడ కూర్చో అని చెప్పి మళ్ళీ లెండికి వెళ్లకుండా కట్టడి చేసి కూర్చోబెడతాడు. మసీదు మూలన ఉన్నటువంటి పార్సల్ను తెచ్చి విప్పమని పురందరేకి చెప్తాడు. పురందరే పార్సల్ తెచ్చి విప్పి అక్కడ baba దగ్గర పెడతాడు. ఎందుకు నువ్వు తినవేంటి? నువ్వు ముందు ఒక పండు తిని మరొక పండు బడే బాబాకి ఇవ్వు అని అంటాడు. baba ఇవి తినడానికి ఇంకా యోగ్యంగా లేవు, అయినా సరే నాది కాదన్నటువంటి దాన్ని నేను తినను అని అంటాడు. అప్పుడు baba ఒక మాట అంటాడు, పురందరే నేను చెడ్డవాణ్ణి కాదు, నాది కాని దానిని నేను ఏదీ కూడా తాకను.
ఇది ప్రేమగా నువ్వు సమర్పించినటువంటిది కాబట్టి ఇది నాది, దీనిని అందుకే నేను తాకుతున్నాను అని చెప్పి అందులో నుంచి 2 మామిడి పళ్ళు తీసి ఆ మామిడి పండ్లను వేళ్లతో నొక్కుతూ ఉంటాడు. నొక్కి ఒకటి బడే బాబాకు, ఒకటి పురందరేకిస్తాడు. పురందరే అప్పటి వరకు అవి తినడానికి యోగ్యంగా లేవు, ఇంకా పండలేదు అని చెప్పి భావించినటువంటి పురందరేకు మామిడి పండు ఎంతో మధురంగా మారుతుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, నాది కాని దాన్ని నేను ఏదీ స్వీకరించను. baba చెప్పినటువంటి దాంట్లో గొప్ప అర్థం ఉంది. ఈరోజు మనం సమర్పించేటువంటివన్నీ కూడా baba తనవిగా భావిస్తాడు. అందుకనే దక్షిణ విషయంలో కూడా చాలా సందర్భాల్లో కొద్దిమంది నుంచి మాత్రమే baba దక్షిణ స్వీకరించేటువంటి వారు. ఎందుకు? వారు ప్రేమతో సమర్పించేది తనదిగా భావించేటువంటి వాడు. భక్తుడు ఎటువంటి సేవ చేసినా అది తనదిగా baba భావిస్తాడు. అందుకనే baba మార్గంలో సేవకు ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. పురందరే చేస్తున్నటువంటి సేవ ఏదైతే ముళ్ళకంచె ఉందో అది నిరుపయోగమైనటువంటిదని చెప్పి బాబాకు తెలుసు. అందుకనే baba పురందరేను ఆ రోజంతా కూడా మసీదులోనే కూర్చోబెట్టుకున్నాడు. పురందరే మామిడి పండు తినడం అయిపోయిన తర్వాత ఈ బుట్టను ఆయికి వెళ్ళి ఇవ్వు అని అంటాడు రాధాకృష్ణ ఇంటికి. సరే, ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంది, ఎండ చల్లబడ్డాక వెళ్దువులే, కూర్చో అని చెప్పి కూర్చోబెడతాడు. సాయంత్రము సూర్యుడు అస్తమించే వరకు కూడా పురందరేను మసీదు నుంచి కదలనీయడు. ఎందుకనంటే పురందరే చేసేటువంటి పని నిరుపయోగంగా మారుతుంది. ఆ రోజు రాత్రి విపరీతమైనటువంటి గాలివాన వేసి అంతకుముందు వేసినటువంటి కంచె కూడా కూలిపోతుంది. ఒకవేళ పురందరే వెళ్ళి ఆ కంచె పని పూర్తి చేసినా అది నిరుపయోగంగా ఉండేది. అందుకనే baba ముళ్ళ కంచె వేసేటువంటి ప్రయాస నుండి పురందరేని తప్పించాలనుకున్నాడు. అతను చేసేటువంటి శ్రమకు ఫలితం లేదు. అందుకనే baba ద్వారకామాయిలో తీసుకొచ్చి కూర్చోపెట్టాడు. అప్పుడప్పుడు నేను కూడా కొన్ని విషయాల్లో ఆరాటపడుతూ ఉంటాను. ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఏదో చెయ్యాలి అని చెప్పి ఆ రోజు ఆరాటపడితే నిజంగా ఈ sai టీవీ ఆఫీస్ నుంచి, వరాల sai మందిరం నుంచి కాలు బయట పెట్టనివాడు. ఒకవేళ పోతే అక్కడ ఏ ఉపయోగము లేదు. అందుకోసమే baba మనల్ని కట్టడి చేసి పెడతాడు. చాలామంది మనము రకరకాల పనుల నిమిత్తము బయటికి వెళ్దాం అనుకుంటాం, కానీ ఆ రోజు గడప కూడా దాటం.
ఎందుకోసమంటే మనం వెళ్ళి కూడా ప్రయోజనం లేదు. అక్కడ వెళ్ళినా ఉపయోగం లేనప్పుడు అనవసరంగా మనల్ని శ్రమపడేటువంటి దానికి baba అంగీకరించరు. baba కేవలం మనకు కావలసినటువంటి లౌకిక అవసరాలు మాత్రమే కాదు, మన యొక్క శారీరక శ్రమ ఏ సమయంలో అది ఉపయోగపడాలి, నిరుపయోగమైనప్పుడు దాన్ని ఏ విధంగా మనం ఆ పని నుండి పక్కకు జరగాలి అనేటువంటి విషయాలను కూడా baba అద్భుతంగా తెలియజేస్తారు. లెండిలో ముళ్ళ కంచంతా కూడా కూలిపోతుంది. తెల్లవారి baba లెండికి వెళ్తాడు. భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. baba ప్రసన్నవదనంతోనే ఉంటారు. పురందరే బాబాకు ఎదురు వెళ్తాడు. ఎదురు వెళ్ళగానే విపరీతంగా పురందరేను baba తిడుతుంటాడు. ఎందుకు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా? ఎందుకు నువ్వు ముంబై వదిలి ఇక్కడికి వచ్చి నన్ను పదే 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 ఇబ్బంది పెడుతూ ఉంటావు? వచ్చినటువంటి వాడు కుదురుగా ఉండలేవా? నేను ఎక్కడ ఉన్నా సరే కుదురుగా ఉండలేకపోతున్నాను. ద్వారకామాయిలో చావడిలో లెండికి వస్తే ఇక్కడికి కూడా వచ్చావా నువ్వు అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. చేసిన తర్వాత పురందరే వెళ్ళి తను వేసినటువంటి కంచె చూసుకుంటే ఆ కంచెంతా కూడా నేలమట్టమైపోతుంది. పురందరే బాగా చిన్నబుచ్చుకుంటే దీక్షితు baba అన్నటువంటి మాటలను పట్టించుకోకు, దా నిన్ను అల్పాహారాన్ని తీసుకెళ్తా అని చెప్పి వాడాకు తీసుకెళ్ళి అల్పాహారాన్ని పురందరేకి ఇస్తాడు. పురందరేని అడుగుతాడు, baba అన్నదానికి నువ్వు బాధపడుతున్నావా అని. పురందరే ఒక నవ్వు నవ్వి ఊరుకుంటాడు. ఆ నవ్వు వెనకాల అర్థం ఏమిటంటే, baba ఎంత జాగ్రత్తగా నన్ను చూసుకుంటున్నాడు, నేను చేసేటువంటి పని నిరుపయోగం అనేటువంటి దాన్ని నిన్ననే తెలియజేశాడు. పని ప్రారంభించానో లేదో బాపూసాహెబ్ జోగును పంపాడు, పంపి ఆ పని నుండి నన్ను పక్కకు తీసుకురావాలని చూశాడు. నేనేమో మూర్ఖంగా చిక్కుముడి పడితే మళ్ళీ వదలదని చెప్పి ఆ కంచెతోటే నేను సావాసం చేశాను. చక్కనైనటువంటి పూల పాన్పు లాంటి baba సాహచర్యాన్ని వదిలి ముళ్ళకంపతో సాహచర్యం చేశాను. ఏ బిడ్డైనా సరే గడ్డిలో ఆడుకుంటే తల్లికి ఇష్టం, కానీ ముళ్ళకంపలో ఆడుకుంటే ఏ తల్లికి ఇష్టం ఉంటుంది? అందుకనే baba నన్ను ఆ విధంగా నిన్న వారించారు. నిన్ననే నన్ను మందలిస్తే నేను చిన్నబుచ్చుకుంటానని చెప్పి ఈరోజు కంచె కూలిన తర్వాత నాపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు అని చెప్పి పురందరే నవ్వుకుంటాడు. baba ఎవ్వరినీ కూడా అనవసరంగా ప్రయాసపడనివ్వడు, కష్టపడనివ్వడు. మరొక సందర్భంలో పురందరే ముంబై నుంచి షిరిడీకి వస్తూ ఉంటాడు. అంతకుముందు షిరిడీకి వెళ్ళినప్పుడే అనుకుంటాడు, baba వద్ద సువాసనలు వెదజల్లేటువంటి పుష్పాలు ఆ చెట్లు లేవు, కాబట్టి సువాసనలు వెదజల్లేటువంటి మొక్కలను ఈసారి తీసుకెళ్ళాలి అని అనుకుంటాడు. కోపర్గావ్లో దిగిన తర్వాత అక్కడ మొక్కలు అమ్మేటువంటి ప్రదేశానికి బయలుదేరుతుండగా అప్పటికే టాంగాలన్నీ సిద్ధంగా ఉంటాయి. కానీ తను తన స్నేహితుల టాంగాలు ఎక్కకుండా ఆ పూల మొక్కలు అమ్మేటువంటి ప్రదేశానికి వెళ్తారు. పూల మొక్కలు కొనుగోలు చేస్తారు. కానీ స్టేషన్ వరకు ఆ పూల మొక్కలను తీసుకురావడానికి ఎడ్ల బండి కానీ ఏది కూడా దొరకదు. ఇక లాభం లేదని చెప్పి పురందరే తన స్నేహితులను ఉత్తేజపరిచి చాలామందికి తలపైన ఒకటి, కొంతమంది మోయగలిగినటువంటి వాళ్ళకు రెండు భుజాలపైన రెండు పెట్టి కోపర్గావ్ స్టేషన్ దాకా నడిపిస్తాడు. వాటిని తీసుకెళ్ళి ద్వారకామాయి దగ్గర పెడితే baba వాటిని బంతి ఆట ఆడినట్టు ఆడతాడు వాటితోటి. కాబట్టి ఇక్కడ పెట్టకూడదని చెప్పి నేరుగా రాధాకృష్ణ ఇంటికి వెళ్తారు. అక్కడ రాధాకృష్ణ ఇంట్లో ఆ మొక్కలు పెట్టి స్నానాలు చేసి వాళ్ళ లగేజ్ అంతా అక్కడ పెట్టుకొని నిదానంగా 11:30కు ద్వారకామాయికి వస్తారు. రాగానే పురంధరేను ముందుకు పిలిచి, ఇక్కడ నీకేం పనయ్యా, వెళ్ళు నీ ఆయి ఇంటికే వెళ్ళి అక్కడే ఉండకపోయావా, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడ నీకే పని ఉందంతా ఆయి ఇంట్లోనే కదా నీకు పని ఉంది అని అంటే పురంధరేకు అర్థమవుతుంది, అక్కడ మొక్కలు పెట్టించామనేటువంటి విషయాన్ని baba గ్రహించాడని చెప్పి ఏమాత్రం కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా హారతికి ఆ ద్వారకామాయి ఆవరణలో నిలబడి హారతి పూర్తయిన తర్వాత తిరిగి మళ్ళీ రాధాకృష్ణ ఇంటికి వెళ్తాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, తన బిడ్డ తనను కాదని ఇంకొక దగ్గరికి వెళ్తే ఒక తల్లి ఏ విధంగా అయితే బాధపడుతుందో, ఇప్పుడు ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డ తన వద్దకు రాకుండా తన అక్క దగ్గరికో చెల్లె దగ్గరికో బావ దగ్గరికో పోతే ఎంత బాధపడుతుందో తల్లి. baba కూడా ఎప్పుడూ నేరుగా వచ్చే పురందరే ఇక్కడికి రాకపోయేసరికి, వెళ్ళు నాతో ఏం పని, అయ్యి దగ్గరే ఉండు, అయ్యి ఇంట్లోనే ఉండిపో, ఆయే కదా నీకు కావాల్సింది అని చెప్పి కొంత ఒక మాతృప్రేమ. baba ఎప్పుడూ కూడా తన బిడ్డల కోసము పరితపిస్తూ ఉంటాడు. ఒక్క బిడ్డ తనని ఏదైనా విస్మరిస్తున్నట్టు అనిపిస్తే, baba భావిస్తే వెంటనే ఒక ఎమోషనల్ బాండింగ్ తోటి తనని మళ్ళీ తన వద్దకు తెచ్చుకుంటాడు. ఇది బాబాలో ఉన్నటువంటి గొప్పతనం. ఒకసారి బాబాకు ఉబ్బసం వ్యాధి విపరీతంగా వస్తుంది. తన శరీరం కష్టపడుతున్నా సరే రోజువారీ కార్యక్రమాలు మాత్రం baba మానలేదు. భిక్షకు వెళ్ళేటువంటి వారు, లెండీకి వెళ్ళేటువంటి వారు.
మసీదులో కూర్చున్నప్పుడు మాత్రం బాగా ఆయాసపడిపోయేటువంటి వారు. ఈ సందర్భంలో కాకాసాహెబ్ దీక్షిత్ని పిలిచి, పురందరేకు లేఖరాయి, నాకేమాత్రం బాగాలేదని చెప్పి పురందరేకు తెలియజేయి అని అంటాడు. దీక్షిత్ గారు వాడాకు వెళ్ళి కాగితం కలం తెచ్చుకుంటారు. తెచ్చి baba ముందర కూర్చోగానే baba అంటాడు, వద్దులే, వాడే వస్తాడు, వాడికి తెలియకుండా ఉంటుందా నాకు ఇలా బాగాలేదన్న విషయం అని చెప్పి జాబు రాయనియ్యడు. సరిగ్గా తెల్లారి పురందరే షిరిడీకి చేరుకుంటాడు. చేరుకోగానే baba అంటాడు, నిన్ననే నీకు లేఖ రాయమని చెప్పాను, అయినా నేను లేఖ రాస్తే తప్ప నువ్వు రావా? నీ మనసు ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది కదా, అటువంటప్పుడు నీ మనస్సు నీకు చెప్పుంటుంది కదా నాకు బాగాలేదన్న విషయం, నువ్వు వస్తావనేటువంటి నమ్మకం నాకుంది, అందుకే నీకు ఉత్తరం రాయించలేదని అంటాడు. పురందరే baba పాదాలపైన పడి ఏడ్చేస్తాడు. అంటే ఒక తండ్రి తనకు బాగలేనప్పుడు, అస్వస్థత ఉన్నప్పుడు ఎవరిని కోరుకుంటాడు? తన బిడ్డనే కదా. పురందరే కూడా అదే భావోద్వేగానికి లోనవుతాడు. మీరు సాక్షాత్తు నాకు తండ్రి. ఒక తండ్రి ఏ విధంగా అయితే ఆరోగ్యం బాగాలేనప్పుడు బిడ్డ కోసం తపిస్తాడో, మీరు నా కోసం తప్పించారా అని చెప్పి. అందుకనే పురందరకు baba అంటే విపరీతమైనటువంటి పిచ్చి. ఎప్పుడూ కూడా షిరిడీకి వచ్చి ఖాళీగా ఉన్నటువంటి సందర్భం ఒక్కరోజు కూడా ఉండకపోయేది. అందుకనే baba ఎప్పుడూ కూడా పురందరేను మసీదులోనే ఎక్కువ సమయం కూర్చోబెట్టుకోవడానికి ప్రయత్నించేటువంటి వాడు. అయినా సరే ఏదో ఒక పని తలకెత్తుకొని ఆ పనిని చేస్తూనే ఉండేటువంటి వాడు. baba పట్ల ఆ రోజు భక్తులకు ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధి, baba వైభవం పెరిగితేనే baba చుట్టూ సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆయనకు ఎటువంటి లోటు రాకుండా ఉండాలని చెప్పి ఆ రోజు భక్తులు తప్పించిపోయేటువంటి వారు. పురందరేకు అంతే తపన ఉండేది. పురందరే పడ్డటువంటి తపనకు పురందరే తల్లికు గొప్ప అనుగ్రహాన్ని baba ఇస్తారు. షిరిడికి పురందరేతో పాటు భార్య, అదేవిధంగా తల్లి ఇద్దరూ కూడా ఒకసారి కలిసి వస్తారు. baba దర్శనంతో తృప్తిపడ్డటువంటి ఆ తల్లి మనసులో ఒక నిశ్చయంకి వస్తుంది. ఈసారి షిరిడి నుంచి పండరీపురం వెళ్ళాలి, పాండురంగ విఠలుణ్ణి దర్శించుకోవాలని అనుకుంటుంది. baba ఒకరోజు అడుగుతాడు ఆ తల్లిని, అమ్మా, పండరిపురం ఎప్పుడు వెళ్తున్నావు నువ్వు అని అడుగుతాడు. మీరు ఎప్పుడు సెలవిస్తే అప్పుడు వెళ్తానని అంటుంది. సరే, 2 రోజులు అయిన తర్వాత baba అనుమతి తీసుకొని పండరి వెళ్దామని చెప్పి పురందరే భార్య తల్లి ఇద్దరు ద్వారకామాయికి వస్తారు. వారు రాగానే baba మరొకసారి అడుగుతారు, అమ్మా పండరి ఎప్పుడు వెళ్తున్నావు అనగానే వాళ్ళు బాబాకు నమస్కరించి ఇద్దరూ కూడా అత్తాకోడళ్ళు కళ్ళు తెరవగానే baba ద్వారకామాయిలో రుక్మిణీ సమేత పాండురంగడిగా వాళ్ళకు దర్శనమిస్తాడు. ఆ దర్శనంతో ఎంతో తృప్తిపడ్డటువంటి వారు బాబాకి ఈ విధంగా చెప్తారు, baba నా పండరి ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. ఈ ద్వారకామాయిలో నాకు పాండురంగడు రుక్మిణీ సమేతంగా దర్శనమిచ్చాడు, షిరిడియే నా పండరిపురము అని చెప్పి బాబాకు నమస్కరించి మరొక 4 రోజులు వారు అక్కడే ఉంటారు. పురందరే కుటుంబానికి కూడా baba పట్ల ఎంత మక్కువ అంటే, పురందరే వచ్చినప్పుడు ఎవరిపైనా ఆధారపడేటువంటి వారు కాదు షిరిడీలో. తనే ఒక ఇంట్లో ఎవరింట్లోనైనా ఉంటూ స్వయం పాకం చేసుకునేటువంటి వాడు, చేసుకున్నటువంటి దాన్ని బాబాకు తప్పకుండా నివేదించేవారు. పురందరే భార్య ముంబై నుంచి వచ్చేటప్పుడు తాము ఎన్ని రోజులుంటామో అన్ని రోజులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి పదార్థాలను తన వెంట తెచ్చుకునేటువంటిది. ఒకరోజు సీరా పెడితే ఒకరోజు షీర్ కుర్మా పెట్టేది, ఇంకొక రోజు పురాన్ పోలీలు పెట్టేది. ఇట్లా తను ఎన్ని రోజులుంటే బాబాకు అన్ని తీర్ల వంటలు చేసి పెట్టాలి అని చెప్పి తను నిర్ణయించుకునేది. baba కూడా పురందరే తీసుకొచ్చినటువంటి నైవేద్యాన్ని ఎంతో ప్రేమతో స్వీకరించి తమ హస్తాలతో పురందరే భార్యకు పురందరేకు ఇచ్చేటువంటి వారు. baba దయవల్ల పురందరే ఎప్పుడూ కూడా అనారోగ్యానికి గురికాడు. చాలామంది స్నేహితులు అడుగుతాడు, పురందరే ఎప్పుడూ నువ్వు చలాకీగా చురుకుతనంగా ఉంటావు, మాకు కూడా నీ వలె వయస్సు పైబడ్డది, కానీ మేము శరీరంలో సత్తువను కోల్పోయాము, నీలో మాత్రము ఒక 30 ఏళ్ల క్రితం చూసినటువంటి అదే చలాకీతనం, అదే చతురత నీలో కనిపిస్తూ ఉంటుంది, నీ శరీరం కూడా ఏమాత్రం కూడా బలహీనపడలేదు, దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటో మాకు చెప్పరాదా అని అంటారు. ఇప్పుడు మనకు అదృష్టం లేదు, శ్రీ సాయిబాబా శరీరంతో ఉండగా వారి స్వహస్తాల నుండి ఇచ్చినటువంటి ఆ అమృతతుల్యమైనటువంటి ప్రసాదాన్ని నేను స్వీకరించాను. ఆ రోజు నాకు దాని విలువ అర్థం కాలేదు, ఇప్పుడు తెలుస్తుంది. నేను ఇంత ఆరోగ్యంగా చలాకీతనంగా ఉండడానికి ఆ పరమాత్మ హస్తం నుంచి వచ్చినటువంటి అద్వితీయమైనటువంటి అమృతతుల్యమైనటువంటి ఆహారమే కారణము. ఎందుకంటే నాది ఒక సాధారణమైనటువంటి కుటుంబం.
నేను చిన్న వయసులో ఉన్నప్పుడు తినడానికి కూడా రొట్టెలు సరిగ్గా ఉండేటివి కాదు. నా తల్లి నాకు సరిగ్గా తిండి పెట్టలేకపోతే బక్కపలుచటి శరీరంతోనే నేను జీవితాన్ని గడుపుతూ వస్తున్నాను. నాది బక్కపలుచటి శరీరం అయితే ఏమి, baba దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు ఇచ్చినటువంటి పోషణతోటి నా శరీరం దృఢంగా అయిపోయింది. ఎటువంటి రోగాలు నా శరీరంకు అంటకుండా దరిచేరకుండా baba నాకు పెట్టినటువంటి భిక్ష, వారు నా చేతిలో వేసినటువంటి ఆ భిక్ష నా ఆరోగ్యాన్ని కాపాడుతుంది. నేను ఇంత చలాకీగా ఉండడానికి అదే కారణము అని చెప్పి పురందరే చెప్తారు. ఈరోజు మనకు కూడా అదృష్టం ఉంది. baba భౌతిక హస్తం నుంచి మనకు ఈరోజు నైవేద్యం రాకపోవచ్చు, పురందరేలాగా దాన్ని మనం తినకపోవచ్చు. కానీ ఎవరైతే ప్రతిరోజు sai నామామృతాన్ని సేవిస్తారో, sai లీలల నిధిధ్యాసన చేస్తారు, వాళ్ళందరికీ కూడా ఎటువంటి రుగ్మతలు రావు. వచ్చినా సరే అవి ఒక సమస్యే కావనేటువంటి ధైర్యాన్ని ఈరోజు మనం కలిగి ఉంటాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.